Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మహాభారతంలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించిన ఘట్టం కిరాతార్జునీయ ఘట్టం. దీనికున్న ప్రఖ్యాతి అంతా ఇంతా కాదు. ఆ కిరాతార్జునీయ ఘట్టాన్ని భారవి మహాకవి ఒక మహాకావ్యంగా కూడా రచించాడు. అయితే మహాభారతంలో చెప్పబడ్డ అసలైన కిరాతార్జునీయ ఘట్టం ఎలా ఉంటుంది? అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాలని ఎందుకు అనుకున్నాడు? ఆ దివ్యాస్త్రాన్ని సంపాదించాక అతను దానిని ఎప్పుడైనా ప్రయోగించాడా? మొదలైన విషయాలను ఈరోజు చెప్పుకుందాం. శకుని మాయాజూదం కారణంగా పాండవులు ద్రౌపదితో సహా 12 సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. అలా ఆ పాండవుల అరణ్యవాస సమయంలో 13 నెలలు పూర్తవుతుంది. ఒకనాటి సాయంత్రం వేళ పాండవులంతా కలిసి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ద్రౌపది భీముడు, మనం కౌరవులతో యుద్ధం చేసి మన రాజ్యాన్ని మనం తిరిగి దక్కించుకుందామంటారు. కానీ ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. ఆ శకుని మాయాజూదం కారణంగా మనం ఓడిపోయినప్పటికీ మనం మన వైపు నుండి ధర్మం తప్పకూడదంటాడు. ఆ రోజక్కడ పందానికి ఒప్పుకుని 13 మాసాలు వనవాసం కూడా పూర్తి చేశాక ఇప్పుడు వాళ్లతో యుద్ధానికి దిగడం ఏమాత్రం ధర్మం కాదంటాడు. పైగా ఇప్పుడు యుద్ధమంటూ వస్తే అది దుర్యోధనునికే లాభమంటాడు. దివ్యాస్త్రాలు గల భీష్మద్రోణులు, కృపుడు మన మంచి కోరుకునేవారే అయినా వాళ్ళు అక్కడ అన్నం తింటున్నారు కాబట్టి అతని తరపునే యుద్ధం చేస్తారు. ఇంకా కర్ణుడు, భూరిశ్రవుడు, జలసంధుడు వంటి మహాపరాక్రమశాలురు కూడా ఆ వైపు చాలామందే ఉన్నారు. అంతేకాకుండా దుర్యోధనుడు మంత్రుల్ని, అధికారుల్ని, సైనికుల్ని గొప్ప గొప్ప కానుకలిచ్చి తన వైపు తిప్పుకున్నాడు. ఇలాంటి సమయంలో మనం తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. పరాక్రమం చూపించడానికి కూడా సరైన సమయం అంటూ అవసరం అంటూ హితబోధ చేశాడు. ధర్మరాజు ఉద్దేశ్యం ప్రకారం భీమార్జునుడు ఎంతటి మహావీరుడైనా అటువైపు భీష్మద్రోణులు కూడా అంతటి వీరులే. పైగా అర్జునుణ్ణి మించినటువంటి దివ్యాస్త్రాలు కలవారు. అందువల్ల ఈ సమయంలో కౌరవులతో యుద్ధం మంచిది కాదన్నది ధర్మరాజు భావన. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా Vyasa భగవానుల వారు అక్కడకు వచ్చారు. ఆయన ధర్మరాజుతో, నాయన, నీ మనసులో ఉన్న చింతను తెలుసుకునే నేనిక్కడకు వచ్చాను. నీకున్న భయాలను నేను పోగొడతాను అని చెప్పి ఆ ధర్మరాజును ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి అతనికి ప్రతిస్మృతి అనే విద్యను ఉపదేశించారు. ఈ విద్యను అభ్యాసం చేసి సరైన సమయంలో అర్జునుడికి ఉపదేశించమన్నారు. ఈ విద్య వల్ల అర్జునుడు తపస్సుతో దేవతల్ని మెప్పించి దివ్యాస్త్రాలు పొందగలడని, తద్వారా రాబోయే యుద్ధంలో మీకు విజయం తథ్యమని అన్నారు. ధర్మరాజు ఉప్పొంగిపోయాడు.
తరువాత పాండవులంతా Vyasa ని ఆదేశంపై వారున్న ద్వైతవనాన్ని విడిచిపెట్టి కామ్యకవనానికి వెళ్ళారు. అక్కడ ఒకరోజు ధర్మరాజు అర్జునుణ్ణి ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి Vyasa డు తనకిచ్చినటువంటి రహస్య విద్య గురించి, ఆయన చెప్పిన మాటల గురించి చెప్పాడు. ఆపై ఆ ప్రతిస్మృతి విద్యను అర్జునుడికి ఉపదేశించాడు. అర్జునుడు సంతోషంగా తపస్సు చేయడానికి ఉత్తర దిక్కుగా బయలుదేరి వెళ్ళాడు. అలా ఆ అర్జునుడు హిమాలయ పర్వతాల దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ గంధమాదన పర్వతం దగ్గర ఇంద్రుడు ఒక ఋషి రూపంలో వచ్చి అర్జునుణ్ణి పరీక్షించాడు. నీకు మోక్షం వచ్చేలా చేస్తాను, నీ గాండీవాన్ని ప్రక్కన పెట్టు అన్నాడు. మహావీరుడైన అర్జునుడు అందుకు ఒప్పుకోలేదు. అలా ఇంద్రుణ్ణి మెప్పించాడు అర్జునుడు. అప్పుడు ఇంద్రుడు నిజరూపంలో సాక్షాత్కరించి దివ్యాస్త్రలాభం కోసం పరమశివుడి గురించి తపస్సు చేయమన్నాడు. అలా అర్జునుడు హిమాలయానికి వెనుక భాగంలో ఉండే ఇంద్రకీలాద్రి పర్వతంపై శివుడి గురించి తపస్సు మొదలుపెట్టాడు. మొదటి మాసంలో 3 రాత్రులకు ఒకసారి మాత్రమే ఫలాలు తినేవాడు. రెండవ మాసంలో 6 రాత్రులకు ఒకసారి మాత్రమే తినేవాడు. ఇక మూడవ నెలలో అయితే 15 రోజులకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకునేవాడు. ఇక ఆ తరువాత నుండి పూర్తిగా ఆహారం మానివేసి కాలి బొటనవ్రేలిపై నిలబడి రెండు చేతులు పైకెత్తి తపస్సు చేయసాగాడు. అర్జునుడి తపస్సుకు పరమేశ్వరుడు ప్రసన్నుడయ్యాడు. అర్జునుణ్ణి పరీక్షించాలనుకున్నాడు. కిరాత రూపం ధరించి అమ్మవారితో కలిసి భూలోకానికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి మూకుడు అనే రాక్షసుడు అడవి పంది రూపం ధరించి అర్జునుణ్ణి చంపాలన్న కోరికతో అతని మీదకు వెళ్ళాడు. వెంటనే అర్జునుడు గాండీవాన్ని తీసుకుని ఆ వరాహాన్ని చంపబోయాడు. ఇంతలో కిరాతుడు అర్జునుణ్ణి వారించి ఆ వరాహాన్ని చంపే అధికారం తనకే ఉందన్నాడు. అర్జునుడు అతని మాటల్ని పట్టించుకోకుండా ఆ వరాహం మీదకు బాణాన్ని ప్రయోగించాడు. కిరాతుడు కూడా బాణప్రయోగం చేశాడు. ఆ రెండు బాణాలు ఒకేసారి ఆ వరాహాన్ని తాకాయి. దానితో అది గిలగిలా కొట్టుకుంటూ మరణించింది. అర్జునుడికి చాలా కోపం వచ్చింది. నేనా మృగాన్ని చంపుతున్నప్పుడు నువ్వు మధ్యలో బాణం వెయ్యడం అధర్మం. ఒక వీరుణ్ణి ఇలా అవమానించిన నిన్ను ఇప్పుడే సంహరిస్తాను అంటూ ఆ కిరాతునిపై ఉరిమాడు. అప్పుడా కిరాతుడు, ఇది నేనుండే నేల, ఇక్కడ మృగాలను చంపే అధికారం నాది. ఈ అడవి పందిని చంపింది నువ్వు కాదు, నేను. నువ్వేదో చంపినట్టు బీరాలు పలుకుతున్నావే, పైగా నన్నే చంపుతానంటావా? నీ అహంకారానికి గుణపాఠం నేర్పాల్సిందే. ఇప్పుడే నేను నిన్ను చంపుతాను, కాచుకో అన్నాడు.
ఆ మాటలకు అర్జునుడికి మరింత కోపం వచ్చింది. వెంటనే ఆ కిరాతునిపై బాణాలు వేయసాగాడు. ఆ కిరాతుడు కూడా అర్జునుడిపై బాణవర్షం కురిపించసాగాడు. అలా ఆ యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ఇంతలో అర్జునుడు వేసే బాణాలు ఆ కిరాతుణ్ణి ఏమీ చేయలేక వ్యర్థం అయిపోసాగాయి. అర్జునుడు ఆశ్చర్యపోతూ మరలా మరలా వందల కొద్దీ బాణాలను ప్రయోగించసాగాడు. ప్రయోజనం లేకపోయింది. దానితో వాయవ్యాస్త్రం, శలభాస్త్రం వంటి దివ్యాస్త్రాలు ప్రయోగించాడు. అవి ఆ కిరాతుడిలో కలిసిపోయాయి. ఇక లాభం లేదనుకున్న అర్జునుడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు. చిత్రంగా అంతటి అస్త్రం కూడా ఆ కిరాతుని ముందు వ్యర్థమైపోయింది. అంతేకాదు, అర్జునుడికి ఆనాడు అగ్నిదేవుడిచ్చినటువంటి అక్షయ తూణీరాలు కూడా ఖాళీ అయిపోయాయి. దానితో అర్జునుడు తన గాండీవంతో ఆ కిరాతుని ముందుకు లాగి పిడికిళ్లతో కొట్టాడు. చిత్రంగా ఆ ధనస్సు కూడా అతనిలో ఐక్యమైపోయింది. అర్జునుడికి ఉక్రోషం వచ్చింది. అక్కడే ఉన్న తన ఖడ్గం తీసుకుని ఆ కిరాతుని శిరస్సుపై బలంగా కొట్టాడు. ఆ ఖడ్గం కూడా ముక్కలైపోయింది. దానితో అక్కడున్న చెట్లతోనూ పెద్ద పెద్ద రాళ్లతోనూ ఆ కిరాతుణ్ణి కొట్టబోయాడు. అవి కూడా అతనిలో కలిసిపోయాయి. అయినా వీరుడైన అర్జునుడు భయపడలేదు. ఆ కిరాతునితో బాహుయుద్ధం మొదలుపెట్టాడు. ఆ కిరాతుని దెబ్బలకు అర్జునుడి శరీరం మట్టి ముద్దలా అయిపోయింది. ప్రాణం పోయే పరిస్థితుల్లో నేల మీద పడిపోయాడు. తన అవస్థకు అర్జునుడికి దుఃఖం వచ్చింది. తానీ మాయను జయించలేకపోతున్నాడు. దానితో తనను రక్షించగలిగేవాడు ఆ పరమశివుడు ఒక్కడే అని భావించి వెంటనే మట్టితో ఒక శివలింగం తయారు చేశాడు. అక్కడ ఉన్న పుష్పాలను మాలగా చేసి ఆ శివలింగంపై ఉంచి ప్రార్థించాడు. చిత్రంగా లింగంపై ఉంచినటువంటి ఆ పుష్పమాల ఆ కిరాతుని శిరస్సుపై కనిపించింది. అర్జునుడికి విషయం అర్థమైంది. చెప్పలేనంత ఆనందంతో కళ్ళమ్మట ఆనంద బాష్పాలు కారిపోతుండగా వెళ్ళి ఆ పరమశివుని పాదాలపై పడ్డాడు. తన అపరాధం మన్నించమంటూ కన్నీరు మున్నీరయ్యాడు. స్వామి అమ్మవారితో కలిసి నిజరూపంలో సాక్షాత్కరించాడు. అర్జునుణ్ణి పైకి లేపి కావలించుకున్నాడు. అర్జునుడి గాయాలన్నీ మాయమైపోయాయి. శివుడు అర్జునుడి భక్తిని, పరాక్రమాన్ని మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. అర్జునుడు అన్ని అస్త్రాలలోకెల్లా గొప్పదైన పాశుపతాస్త్రాన్ని ప్రసాదించమన్నాడు. ఇంద్రాది దేవతల వద్ద కూడా లేని ఆ మహాస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదించడానికి శివుడు చిరునగవుతో అంగీకరించాడు. ఈ పాశుపతాస్త్రం చంపలేనివాడంటూ ఈ ముల్లోకాలలో ఎవ్వడూ లేడు. దీనిని కేవలం మనస్సులో స్మరించి కానీ, మాట చేత కానీ, చూపు చేత కానీ, ధనస్సు చేత కానీ ప్రయోగించవచ్చు అని చెప్పి ప్రయోగ ఉపసంహారాలతో సహా ఆ దివ్యాస్త్రాన్ని అర్జునుడికి ఉపదేశించాడు.
ఈ అస్త్రాన్ని అలుపులపై మాత్రం ప్రయోగించవద్దంటూ సూచన మాత్రం చేశాడు. అర్జునుడి గాండీవం, అక్షయ తూణీరాలు కూడా తిరిగి అతనికి సంప్రాప్తమయ్యాయి. పరమేశ్వరుడు అర్జునుణ్ణి దీవించి పార్వతీ సమేతంగా కైలాసానికి వెళ్ళిపోయాడు. స్వయంగా భగవంతుడే అర్జునుణ్ణి స్పృశించడంతో అతని శరీరానికి పాపమంటూ లేకుండా పోయింది. దేవాధిదేవుడే అర్జునుడికి దివ్యాస్త్రాన్ని ప్రసాదించడంతో దేవతలంతా కూడా వారి వారి అస్త్రాలను అర్జునుడికి ప్రసాదించారు. యముడు దండాస్త్రాన్ని, వరుణుడు వారుణపాశాలను, కుబేరుడు అంతర్ధానమనే అస్త్రాన్ని అనుగ్రహించాడు. ఆపై ఇంద్రుడు అర్జునుణ్ణి స్వర్గలోకానికి తీసుకువెళ్ళి అక్కడ అతనికి వజ్రాస్త్రాన్ని అనుగ్రహించాడు. అలానే దేవదత్తమనే శంఖాన్ని కూడా ఇచ్చాడు. అలా అర్జునుడు పూర్తి స్థాయిలో దివ్యాస్త్ర సంపన్నుడయ్యాడు. ఇది Bharatamలో చెప్పబడ్డ కిరాతార్జునీయ ఘట్టం. మనం అర్జునుడు తపస్సు చేసిన ఇంద్రకీలాద్రి పర్వతం విజయవాడలోనిది అని భావిస్తాం. కానీ మహాభారతం ప్రకారం ఆ ఇంద్రకీలాద్రి హిమాలయాల దగ్గర ఉంది. మరి అర్జునుడు ఆ పాశుపతాస్త్రాన్ని ఎప్పుడైనా ప్రయోగించాడా అంటే ప్రయోగించాడు. అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించాక ఇంద్రుడు అతన్ని దేవలోకం తీసుకువెళ్ళాడు కదా. ఆ స్వర్గంలో అర్జునుడు 5 సంవత్సరాలున్నాడు. అక్కడే చిత్రసేనుడనే గంధర్వుని శిక్షణలో నృత్యంలోనూ గీతంలోనూ వాద్యాలలోనూ ప్రావీణ్యం సంపాదించాడు. అటుపై ఒకనాడు ఇంద్రుని కోరికపై నివాత కవచులనే రాక్షసులను సంహరించడానికి వెళ్ళాడు. ఇంద్రుని రథమే అతని రథం. ఇంద్రుని సారథి అయిన మాతలి అర్జునుడికి కూడా సారథి. అలా అర్జునుడు ఆ నివాత కవచులతో ఘోరమైన యుద్ధం చేసి వారందరినీ సంహరించాడు. తిరిగి స్వర్గానికి వస్తున్నప్పుడు ఒక దివ్యమైన నగరాన్ని చూశాడు. అది ఎవరి నగరమని మాతలిని అడిగాడు. అప్పుడు మాతలి అది పౌలోములు కాలకంజులు అనే రాక్షసులు నివసించే నగరమని చెప్పాడు. ఈ కాలకంజులను కాలకేయులు అని కూడా పిలుస్తారు. దేవతలు ఈ పౌలోమ కాలకేయులను ఏమీ చేయలేరని వాళ్ళ తల్లులకు బ్రహ్మ వరమిచ్చాడు. ఆ నగరం ఎలా కావాలంటే అలా సంచరించగలిగే నగరం. అది ఆకాశంలో ఎగరగలదు, నీటి లోపలి కంటే మునగగలదు. అంతటి అద్భుతమైన నగరంలో ఉంటూ ఆ రాక్షసులు అవకాశం చిక్కినప్పుడల్లా దేవతలను హింసిస్తూ ఉంటారు. ఈ విషయాలు తెలుసుకున్న అర్జునుడు ఆ రాక్షసులను సంహరించాలని నిర్ణయించుకున్నాడు. మాతలి సంతోషంగా రథాన్ని ఆ హిరణ్యపురం వైపుకు పోనించాడు. ఆ పౌలోమ కాలకంజులు 60,000 మంది ఉన్నారు. వాళ్ళ సైన్యమైతే లెక్కలేనంతగా ఉంది. వాళ్ళంతా మాయాయుద్ధంలో నేర్పరులు. వాళ్లతో అర్జునుడు భీకరమైన పోరాటం చేశాడు.
కానీ ఆ రాక్షసుల్ని జయించడం చాలా కష్టంగా మారిపోసాగింది. దానితో ఇక తప్పని పరిస్థితుల్లో అర్జునుడు మొదటిసారిగా పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతే, అప్పుడు ఆ Pasupatam నుండి వేల కొద్దీ ఆకారాలు పుట్టుకొచ్చాయి. యక్షులు, గంధర్వులు, రాక్షసులు, ప్రేతాలు, మూడు తలల వాళ్ళు, నాలుగు కోరల వాళ్ళు, ఏనుగు ముఖాల వాళ్ళు, గుడ్లగోబులు, గుర్రాల్లా ఉన్నవాళ్ళు, ఇలా వేల కొద్దీ ఆకారాలు లక్షల సంఖ్యలో పుట్టుకొచ్చాయి. ఆ ఆకారాలన్నీ రకరకాల అస్త్రాలను శస్త్రాలను ధరించి ఆ పౌలోమకాలకేయులపై దాడి చేశాయి. అలానే భయంకరమైన ఏనుగులు, సింహాలు, పులులు, ఎలుగుబంట్లు కూడా ఆ అస్త్రంలో నుండి లెక్కలేనన్నిగా పుట్టి ఆ రాక్షసుల్ని చీల్చి చెండాడసాగాయి. అలా ఆ పాశుపతాస్త్రం సృష్టించిన విధ్వంసంలో ఆ పౌలోమకాలకేయులంతా మరణించారు. ఇది మహాభారతంలో పాశుపతాస్త్రం ప్రయోగించబడినటువంటి సందర్భం. అయితే ఈ పాశుపతాస్త్రాన్ని అర్జునుడు సైంధవ సంహారమప్పుడు కూడా ప్రయోగించినట్లు ఆంధ్ర మహాభారతంలో ఉంది. కానీ వ్యాసభారతం ప్రకారం మాత్రం సైంధవ సంహారం కోసం అర్జునుడు వజ్రాస్త్రాన్ని ప్రయోగించినట్లుగా ఉంది. గోరఖ్పూర్ వారి ప్రతిలోనూ Bharatam ప్రతుల్లో ప్రామాణికంగా భావించే భండార్కర్ ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రతిలోనూ కూడా వజ్రాస్త్రమనే ఉంది. అయితే కుంభకోణం ప్రతిలో మాత్రం Pasupatam అని ఇవ్వబడింది. నిజానికి పౌలోమకాలకేయుల్ని సంహరించే సందర్భంలో కూడా అర్జునుడు రౌద్రమనే అస్త్రాన్ని ప్రయోగించాడనే భండార్కర్ వారి ప్రతిలో ఉంది. అయితే మిగిలిన వాటిల్లో మాత్రం రౌద్రం అని పిలువబడే Pasupatam అని ఉంది. ఇవి Pasupatastra ప్రయోగానికి సంబంధించి భారతంలో ఇవ్వబడ్డ సంగతులు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava channel మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.